Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ఏపీ అండ్ టిఎస్ డిఎస్సిలో వచ్చే ముఖ్యమైన నానార్థాలు, ప్రాక్టీస్ బిట్స్ తెలుసుకుందాం. నానార్థాలు. ముందుగా వ్యవసాయం పదానికి గల నానార్థాలు గుర్తించండి. కృషి, ప్రయత్నం. దిక్కు, కోరిక వంటి నానార్థములను కలిగిన పదం ఆశ. పలుకు అను పదానికి నానార్థాలు గుర్తించండి. బుద్ధి, తలపు, ఇచ్ఛ. వరుస, సేనా పదాలను నానార్థాలుగా కలిగిన పదం సహపంక్తి. చరణము, కిరణంలను నానార్థాలుగా కలిగిన పదం పాదం. ఎరుపు, కాంతి, కుష్ఠురోగం, బంగారం అను నానార్థాలు గల పదం అరుణం. అంగం పదానికి నానార్థాలు ఎన్నుకోండి. పైవన్నీ. అవయవం, భాగం, శరీరం. నిదర్శనం, ఏనుగు, కోతి అను నానార్థాలు గల పదం కరి. కంటిపాప, ఓంకారం అను నానార్థాలు గల పదం తార. తీర్థం అను పదానికి నానార్థాలు గుర్తించండి. నీరు, పుణ్యస్థలం. వజ్రము, పిడుగు అను నానార్థాలు గల పదాన్ని గుర్తించండి. అశని. ధార అనే పదానికి నానార్థాలు గుర్తించండి. క్రమం, నీటి చాలు, వితరణం. క్రింది వాటిలో రామ పదానికి నానార్థాలు గుర్తించండి. పైవన్నీ. శ్రీరాముడు, మనోహరమైనది, స్త్రీ. ఖగము పదానికి నానార్థాలు గుర్తించండి. 1 మరియు 2. పక్షి, బాణము. కాయం పదానికి నానార్థాలు గుర్తించండి. పైవన్నీ. శరీరం, గురి, స్వభావం. కులము, వెదురు, సమూహం అను నానార్థాలు గల పదం వంశం.
హరి నానార్థాలు గుర్తించండి. పైవన్నీ. విష్ణువు కప్ప, కోతి సింహం, ఇంద్రుడు సూర్యుడు. వివరము నానార్థాలు గుర్తించండి. వివరణము రంధ్రము తెలుపు. కుండలి నానార్థాలు గుర్తించండి. పాము, నెమలి, వరుణుడు. ముద్ర నానార్థం గుర్తించండి. ఒక అలంకారం. నీటి బిందువు స్త్రీలు చేతికి ధరించే ఆభరణం అను నానార్థాలు కంకణం. లెస్స నానార్థాలు గుర్తించండి. శ్రేష్టం, యుక్తం, కుశలం. బాణము, నీరు, రెల్లు నానార్థాలు గల పదం శరము. క్రింది నానార్థాలకు సంబంధించి సరైన సమాధానంను గుర్తించండి. ఏసీలు సరైనవి. ఘటం, కుండ, శిఖరం, పాడునూయి, కంఠీరవం, మత్తగజం, పావురం. క్రింది నానార్థాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. ఏ మాత్రమే. తుండం, కుండ, శిఖరం, పాడునూయి సరికానిది. క్రింది నానార్థాలకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. ఏ మాత్రమే. శ్రీ, లక్ష్మి, సంపద, వృద్ధి. క్రింది నానార్థాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. బి సరికాదు. శిఖరం, సేనాగ్రం, ప్రధానం, శిఖ. క్రింది నానార్థాలకు సంబంధించి సరైన సమాధానంను గుర్తించండి. ఏబీసీలు అన్నీ. సూత్రము, నూలిపోగు, జంధ్యము, ఏర్పాటు. వెళ్ళి, ప్రవాహం, పరంపర, తెలుపు. వీడు, ఇతడు, పట్టణం. క్రింది నానార్థాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. ఏబీలు సరికావు.
కాలం ప్రజ్ఞా సిద్ధాంతము. అనృతం సుధ నీరు ముక్తి. సరికానిది. క్రింది నానార్థాలకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. వనం తోట అడవి జలం. నిట్టవొడుచు ఉప్పొంగు విజృంభించు రోమాంచితము. కన్ను నేత్రము చూపు బండి చక్రము. క్రింది పదాలకు నానార్థాల ఆధారంగా జతపరచండి. ఏ 3 వర్షం వాన సంవత్సరం. నామం పేరు బొట్టు. వాహిని నది సైన్యం. లోకం జగత్తు చూపు గుంపు. క్రింది నానార్థాలను గమనించి సరికాని దానిని గుర్తించండి. తారక చందమామ వెన్నెల కౌముది. సరికానిది. నానార్థాలు జతపరచండి. తల శిరస్సు చివర గుంపు చోటు. కాలం సమయం నలుపు చావు కోయిల. కన్ను నేత్రము చూపు బండి చక్రం. రామ మనోహరమైన శ్రీరాముడు స్త్రీ. నానార్థాల ఆధారంగా జతపరచండి. విభుడు ప్రభువు శివుడు బ్రహ్మ. కను చూచు వెదకు జన్మనిచ్చు. దళం ఆకు భాగం దండు. ఫలం పండు కార్యం పరిణామం. క్రింది నానార్థాలు జతపరచండి. శ్రీ లక్ష్మి సంపద సాలెపురుగు. మధువు చైత్రమాసం తేనె. ఘృతము నెయ్యి నీరు. సోముడు చంద్రుడు వ్యక్తి పేరు. క్రింది నానార్థాలకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. మిత్రుడు స్నేహితుడు సూర్యుడు.
క్రింది నానార్థాలకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. పైవన్నీయు. కళ చదువు, శిల్పం, చంద్రునిలో 16వ వంతు. ఫలం పండు, ప్రయోజనం, సుఖం. వాసం ఇల్లు, వస్త్రం, కాపురం. క్రింది నానార్థాలకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. క్రింది నానార్థాలకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. 1 మరియు 2. లెస్స శ్రేష్టం, యుక్తం, కుశలం. వనం తోట, అడవి, జలం. క్రింది నానార్థాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. అనృతం వాణిజ్యం, వరుణుడు, నలుపు. సరికానిది. జతపరచండి. సీమ దేశము, ప్రదేశము, రాజ్యము. ఆడు నర్తించు, చలించు, ఆడవారు. పాడి క్షీరం, ధర్మం, న్యాయం. జాడ విధం, ఆచూకీ, దారి. క్రింది వారిని జతపరచండి. జనని అంటే తల్లి, ఒక జాతి గబ్బిలం, దయ. కను చూచు, ప్రసవించు, తెలియు. మతి బుద్ధి, తలపు, ఇచ్చ. ధర్మం యాగం, పుణ్యం, న్యాయం. క్రింది వానిని జతపరచండి. నానార్థాలు. కన్ను నేత్రం, బండి చక్రం. పంక్తి వరుస, సేన. క్షేత్రం పుణ్యస్థానం, చోటు. రత్నం మణి, స్త్రీ, ముంత. క్రింది వారిని జతపరచండి. నానార్థాలు. దిక్కు దిశ, ఆధారం. సకల సర్వము, నిండైనది. పాదం చరణము, కిరణము. దేశం భాగము, రాష్ట్రము.
నానార్థాలు ఆధారంగా జతపరచండి. తూలిక కుంచె పరుపు. పర్వం పండుగ భాగం సమూహం. ఏనుగు గజము పెద్దది. మార్గం త్రోవ పద్ధతి. నానార్థాలు జతపరచండి. ఉల్లాసం సంతోషం ప్రకాశం ప్రారంభం. చేరువ సమీపం అంతకము. నూతనం క్రొత్త నవ్యం. కృషి ప్రయత్నం ఉద్యోగం. నానార్థాలు జతపరచండి. పూనిక యత్నం సన్నాహం. నిర్మాణం ఆకృతి కల్పన. దృక్పథం అభిప్రాయం మార్గం. పాదు కుదురు ఆవాసం. సుతారాం ఏమాత్రం కొంచెమైనా, ఏ కొంచెమైనా. నానార్థాలు ఆధారంగా జతపరచండి. ఎండ వెలుగు ఆతపం. ఆశ ఆకాంక్ష బాణం. జాడ విధం ఆచూకీ దారి. కొండ గిరి అద్రి అచలం. నానార్థాలు జతపరచండి. సూత్రము నూలిపోగు జంధ్యము ఏర్పాటు. హరి కోతి ఇంద్రుడు విష్ణువు. వివరము రంధ్రము దోషము. సమయము ప్రతిజ్ఞ సిద్ధాంతం. నానార్థాలు జతపరచండి. కన్ను చూపు బండి చక్రం. అనృతం సేద్యం వాణిజ్యం. ముద్ర ఒక అలంకారం గుర్తు. శరము బాణము నీరు రెల్లు. ధర్మం అను పదానికి నానార్థాలు గుర్తించండి. ఆ ఈ సత్యాలు. పుణ్యం ఆచారం. న్యాయం యజ్ఞం.